రైతులకు సరిపడినంత యూరియాని సరఫరా చేయాలని అనంతపురం జిల్లా Rayadurgam వ్యవసాయ శాఖ సంచాలకుల కార్యాలయం ముందు సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. యూరియా సరఫరాపై గ్రామాల్లో చాటింపు వేసి పారదర్శకంగా పంపిణీ చేయాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు మల్లికార్జున డిమాండ్ చేశారు.
ఇబ్బందులను అధిగమించాలని, అదేవిధంగా అదేవిధంగా ఒకవైపు సిపిఎం పార్టీకి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతాంగం యూరియా కోసం ఏదో పడిగాపులు కాస్తున్నారో ఆ యూరియా లేకపోవడం వల్ల పెట్టినటువంటి పంటలను కూడా ఎండగొట్టుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తక్షణమే రైతులకు సరిపడే సరిపడేటటువంటి యూరియాను సరఫరా చేయాలని మేము అడుగుతున్నాం. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే యూరియాను వా పంటలకు యూరియాను వా వాడకాన్ని తగ్గించండి, మీరు యూరియాను తగ్గిస్తే మేము సబ్సిడీతో ఎనిమిది వందల రూపాయలు రైతు రైతులకు ఇస్తామని చెప్పేసి ఈ రకంగా రైతుల్ని గుడ్డి కొట్టించే విధంగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం తీసుకున్న ఈ విధానాలను మేము వ్యతిరేకిస్తున్నాం. రై రైతులు ఏదైతే యూరియా కోసం ఇబ్బంది పడుతున్నారో తక్షణమే కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి రైతులకు అవసరమైనటువంటి యూరియా యూరియాను మన రాష్ట్రానికి ఎగుమ దిగుమతి చేసుకొని రైతులకు సకాలంలో యూరియా అందించాలని చెప్పేసి మేము పార్టీగా అడుగుతున్నాం.
Okay sir.
Thank you sir.
అందించాలి రైతులకు సకాలంలో యూరియాను వెంటనే అందించాలి. రైతులకు సకాలంలో యూరియాను వెంటనే అందించాలి. రైతులకు సకాలంలో యూరియాను అందించాలి. రైతులకు సకాలంలో యూరియాను అందించాలి. రైతులకు సకాలంలో యూరియాను ఇవ్వాలి. రైతులకు సకాలంలో యూరియాను కేటాయించాలి. రైతు సేవా కేంద్రాల్లో తొంభై శాతం యూరియాను కేటాయించాలి. రైతు రైతు సేవా కేంద్రాలకు తొంభై శాతం తొంభై శాతం యూరియాను కేటాయించాలి. రైతు సేవా కేంద్రాలకు తొంభై శాతం యూరియాను కేటాయించాలి. రైతు సేవా కేంద్రాలకు తొంభై శాతం యూరియాను తీసుకోవాలి. యూరియాను అక్రమంగా నిల్వ ఉంచి బ్లాక్ మెయిల్ లో అమ్ముకుంటున్న అమ్ముకుంటున్న ఏజెన్సీలపై చర్యలను వెంటనే, బ్లాక్ బ్లాక్ మార్కెట్ లో యూరియాను అమ్ముకుంటున్న ఏజెన్సీలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. బ్లాక్ మార్కెట్ లో యూరియాను అమ్ముకుంటున్న ఏజెన్సీలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. బ్లాక్ మార్కెట్ లో యూరియాను అమ్ముకుంటున్న ఏజెన్సీలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. బ్లాక్ మార్కెట్ లో యూరియాను అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్న ఏజెన్సీలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. యూరియాను బ్లాక్ మార్కెట్ లో అమ్ముకునే రైతులకు యూరియా కొరత సృష్టిస్తున్న ఏజెన్సీలపై వెంటనే చర్యలు తీసుకోవాలి. యూరియా ఏజెన్సీలపై వెంటనే ఇవ్వాలి. రైతులకు సకాలంలో యూరియాను వెంటనే ఇవ్వాలి. రైతులకు యూరియాను సకాలంలో వెంటనే అధిక సరఫరా చేయాలి. రైతులకు సరిపడా యూరియాను వెంటనే సరఫరా చేయాలి. రైతులకు సరిపడా యూరియాను వెంటనే పరిష్కరించాలి. యూరియా కోసం రైతులు పడుతున్న ఇబ్బందులను పరిష్కరించాలి. యూరియా కోసం రైతాంగం పడుతున్న ఇబ్బందులను పరిష్కరించాలి. యూరియా కోసం రైతాంగం పడుతున్న ఇబ్బందులను పరిష్కరించాలి. యూరియా కోసం రైతాంగం పడుతున్న ఇబ్బందులను పోరాడతాం. రైతులకు సకాలంలో యూరియాను అందించేంత వరకు పోరాడతాం. సకాలంలో రైతులకు యూరియాను అందించేంత వరకు పోరాడతాం. రైతులకు సక్రమంగా యూరియాను అందించేంత వరకు రైతులకు సక్రమంగా యూరియా యూరియా యూరియాను సరఫరా చేయలేని ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రైతాంగానికి సకాలంలో యూరియాను సరఫరా చేయలేని ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రైతులకు సకాలంలో యూరియాను సరఫరా చేయలేని ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి అది పరిష్కరించాలి. యూరియా కోసం రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి. రైతాంగం యూరియా కోసం పడుతున్న సమస్యలను వెంటనే.